హాయ్ అండి, తిరుపతి వచ్చేసరికి ఈవినింగ్ 4 అయిపోయింది. సో ఎప్పుడు కూడా మేము బ్రేక్ దర్శనం లేదా కళ్యాణం సేవ ఏదో సేవ అని వస్తాము. ఈసారి ఏమీ ప్లానింగ్ లేదు, కార్లో అయితే వచ్చేసాము. సో కింద శ్రీనివాసాలో టోకెన్స్ అయితే వేస్తున్నారు. అక్కడ 5 o'clockకి లైన్ స్టార్ట్ అయితే 8కి ఓపెన్ చేస్తారు. 10 వరకు కూడా కూపెన్స్ అయితే ఇస్తారు. అది 9:30 అయ్యింది. మేము కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాము. నైట్ జర్నీ ఫస్ట్ టైం అండి నేను ఇలాగా చేయడం. సో కొంచెం అయితే రిస్కే, కానీ చాలా స్లోగా నిదానంగా వెళ్ళాము. పైకి కరెక్ట్గా 9:30 కల్లా పైకి వెళ్ళిపోయి రూమ్స్ అయితే తీసేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనంకి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం చేసేసుకొని తర్వాత ఇలా గుడి దగ్గర అయితే కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకు తిరుపతి అంటే చాలా ఇష్టం. ఎవ్రీ ఇయర్ కూడా వెళ్తాము మా మ్యారేజ్ డేకి. ఈ ఇయర్ అయితే మిస్ అయ్యాను. సో సమ్మర్ హాలిడేస్లో అనుకోకుండా ప్లాన్ అయితే చేసుకున్నాం. స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి ఇంకా అక్కడ అన్నీ పూర్తి చేసేసుకొని అన్నదానంకి అయితే స్టార్ట్ అయిపోయాము. మధ్యాహ్నం అన్నదానానికి వెళ్ళొచ్చేసాము. దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇది ముందు రోజు జరిగింది. తర్వాత రోజు దర్శనం చేసుకున్నప్పుడు పిక్స్ మాట ఇవి. సో ఇలా అయితే వెళ్ళాము. మీ నలుగురం అయితే బాగా దర్శించుకున్నామండి. మాకు 40 మినిట్స్లో అయిపోయింది. కింద టోకెన్ ఇచ్చుకోవడానికి చాలా టైం పట్టినా దర్శనం మాత్రం 40 మినిట్స్లో అయింది. అన్నదానంకి అయితే వచ్చేసాము. ఎప్పుడు వెళ్ళినా కానీ తిరుపతిలో అన్నదానం చేయకుండా ఎవరూ రారు కదా, చాలా బాగుంటుంది. నాకైతే సాంబార్ అయితే చాలా ఇష్టం. మీకు అన్నదానంలో ఏమి ఇష్టమో నాతో కామెంట్ చేసుకోండి. అన్నదానం చేసేసి అలా గుడి దగ్గరికే వచ్చేసామండి. ఈవినింగ్ 4-5కి ఇలాగా అద్దాల మేడలో ఉద్దయిని సేవ అయితే స్వామివారికి ఎవ్రీ డే కూడా జరుగుతుంది. మార్నింగ్ దర్శనం అయితే కంపల్సరీ ఈవినింగ్ ఈ సేవలో మనం పాల్గొవచ్చు. సో ఆ రోజు చైత్ర పౌర్ణమి, మేము వెళ్ళిన రోజు చైత్ర పౌర్ణమి కాబట్టి స్వామివారికి ఎవ్రీ డే లాగే ఈ సేవ పూర్తయిన తర్వాత గరుడ వాహనంలో కూడా ప్రతి పౌర్ణమికి స్వామివారి సేవ అయితే జరుగుతుంది. సో ఈ సేవ తర్వాత గరుడ సేవ కూడా నేను వీడియో పెట్టాను. సో మీరు చూసి స్వామివారిని దర్శించుకోండి. క్లౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. మా లక్కీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 7కి వెళ్ళి 8 లోపే దర్శనం కంప్లీట్ అయిపోయింది. తర్వాత కొంచెం రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయ్యి అన్నదానం చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాం. రోజు ఎలిఫెంట్స్ అయితే ఇలా వస్తాయి కదా స్వామివారి సేవకి. మా పాపకైతే చాలా ఇష్టం. సో కంపల్సరీ ఈ సేవలో నేను పాల్గొంటాను. ఆ రోజు చైత్ర పౌర్ణమి సందర్భంగా ఇలాగ కోలాటం అన్నీ కూడా చేశారు. నేను ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. నిజంగా ఇంత క్లౌడ్ ఉంది, బ్రహ్మోత్సవాల్లో ఇంకెంత క్లౌడ్ ఉంటుందో అనుకున్నాను. అందరూ కూడా చాలా బాగా దర్శించుకున్నారు స్వామివారిని.
అలాగా ఆ గరుడ వాహనంలో స్వామివారు నిజంగా మనల్ని చూస్తున్నారు అన్నట్టుగా అనిపించింది. నిజంగా ఆ క్లౌడ్ చూడండి, చుట్టూ కూడా అంతా క్లోజ్ చేసేసారు, ఎవరు ఎటు వెళ్ళడానికి లేదు. ప్రతి దగ్గర అక్కడ ఉన్న గుడిల్లో నుంచి హారతులు అయితే స్వామివారికి ఇస్తున్నారు. మనం కూడా హారతి ఇవ్వచ్చండి. సో దూరం నుంచి అయితే నేను హారతి ఇచ్చుకున్నాను, స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఈ సేవలో నేను పాల్గొన్నందుకు చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఇంత అవకాశం ఆ వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం నాకు కల్పిస్తున్నారు. ఈసారి అనుకోకుండా ఆ స్వామివారి దర్శనం కూడా నాకు అంత అద్భుతంగా జరిగిందండి. చూసారా ఎంత అందంగా ఉన్నారో స్వామివారు. నిజంగా అండి కన్నుల పండగగా అనిపిస్తుంది. అందరూ కూడా స్వామివారిని గోవిందా గోవిందా అని స్మరిస్తుంటే నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి అక్కడే ఉండి అంత ప్రదక్షిణ మనకి కనబడుతుందా, అంత స్వయంగా స్వామివారిని మనం కన్నుల పండగగా ఎంత ఇదిగా చూసుకొని దర్శించుకుంటున్నామా అనిపించింది. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని, నేను ఆ రోజు లైవ్ షార్ట్ నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. సో ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం పట్టి నాకు ఇంత టైం తీసుకున్నానండి. సారీ లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నందుకు. సో ఇంకేముంటుంది, షాపింగ్. పిల్లలు అంటే ఇంకా షాపింగే కదండి. ఎన్ని బొమ్మలు ఉన్నా కంపల్సరీ తిరుపతి వెళ్తే కొనకుండా ఎవరు ఉండరు కదా. సో వీళ్ళకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. చిన్న వీడియో అయితే ఇలా తీశాను. ఎన్ని బొమ్మలు ఉన్నా మా పాపకి మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతుంది. ఎవరి పిల్లలైనా అంతే కదండి. సో వాళ్ళకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకొని నేను రిటర్న్ గిఫ్ట్స్ కొన్ని తీసేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలాగే తిరుమల వెళ్ళి బాగా దర్శనం చేసుకొని చిన్న షాపింగ్ ఇలా కంప్లీట్ చేసుకుంటాను. నెక్స్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాను. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.